మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, బైబిల్ గ్రంథంలో ఒక వాగ్దానాన్ని ఈరోజు మనం చూసుకుందాము. ముప్పై ఏడవ కీర్తన ఐదో వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ మార్గము యెహోవాకు అప్పగించుము. మనం ఏదైతే దేని గురించి అయితే ప్రార్థన చేస్తున్నామో, మనం దేని కొరకైతే ఎదురు చూస్తూ నిరీక్షిస్తున్నామో దాని గురించి మనం దేవునికి అప్పచెప్పాలన్నమాట. నీ మార్గము యెహోవాకు అప్పచెప్పుము. నువ్వు ఎలా నడుచుకోవాలి, అలాగే నీ మార్గము నువ్వేం చేయాలి. ఒక పని మనం ప్రారంభించినప్పుడు అది దేవుని చిత్తమో కాదో తెలుసుకోవాలి. తర్వాత ఆ యొక్క మార్గాన్ని మనం ఏదైతే మార్గాన్ని మనం ఎంచుకుంటామో, ఏ దారిలో మనం వెళ్ళాలని ఆలోచన చేస్తామో ఆ యొక్క మార్గాన్ని మనం దేవునికి అప్పచెప్పినట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఆయనను నమ్ముకుంటే, దేవునికి మన మార్గాన్ని అప్పచెప్పి అలాగే మనం దేవుని నమ్ముకున్నట్లయితే ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. మన దేవుడు ఆశ్చర్యకరుడు. అసలు ఆ ఎర్ర సముద్రం రెండు పాయలు అయిందంటే అది ఎలా సాధ్యం? మనుషుల వల్ల సాధ్యం అవుతుందా? అది దేవుని వల్ల సాధ్యమైంది. దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో చూడండి. ఎర్ర సముద్రం రెండు పాయలైంది. అసలు ఒక గోడలాగా వా వాటర్ నిలిచిందంటే మనం ఎంతగా, మన దేవుడు ఎంత గొప్పవాడో ఆలోచించండి. అలాగే మన మన యొక్క కార్యాన్ని, మన యొక్క పనిని ఏదైతే మనం తల తలపిస్తున్నామో, తలపెడుతున్నామో అది దేవునికి అప్పచెప్తే దేవుడు మన పట్ల ఆ కార్యాన్ని నెరవేరుస్తాడు. నీ భారమంతా యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అని వాక్యం అని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అలాగే మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు మన గురించి చింతిస్తున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. దేని గురించి చింతపడకూడదు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విజ్ఞాపనలు దేవునికి తెలియజేయడని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. దేని గురించి చింతపడొద్దండి. దేవుడు సరైన సమయంలో సో కనురెప్పపాటులో మన పట్ల గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు సమర్థుడు. ఈ చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.